Hi hello welcome to Melo avaru koteshwarulu season one. ఇప్పుడు మన షోకి నలుగురు పార్టిసిపెంట్లు వస్తున్నారు. వాళ్ళ ఇంటి నుండి అమూల్య, వాళ్ళ ఇంటి పక్క నుండి హరిణి, వాళ్ళ ఇంటి వెనకాల నుండి అక్షయ, వాళ్ళ ఇంటి ముంగటి నుండి Sankeerthana. Please welcome all. Fastest fingers question. భూమిలో పండే ఒక కాయ పేరు చెప్పండి. I repeat the question. భూమిలో పండే ఒక కాయ పేరు చెప్పండి. మీ ప్రశ్న, గుడ్ ఫ్రైడే ఏ డే వస్తుంది?
Monday Monday.
Hi hello welcome.
One two three action.
Hi. ఇప్పుడు మన
Okay okay ఇంకా
వాళ్ళ ఇంటి పక్క ఇంటి నుండి వాళ్ళ ఇంటి నుండి Amul Amul please welcome them.
లేని వస్తారా ఎలా నవ్వ.
మూడో క్వశ్చన్కి, మొదటి క్వశ్చన్కి నూట పదహారులు, రెండవ క్వశ్చన్కి రెండు వందల పదహారులు, మూడవ క్వశ్చన్కి ఐదు వందల పదహారులు, నాలుగో క్వశ్చన్కి వెయ్యి పదహారులు, ఐదో నవ్వుతుంది అమ్ములు.
One two three action.
అయ్యో.
విలేజ్లో రాత్రి కరెంట్ పోగానే నైట్
విలేజ్లో
మీ మొదటి నూట పదహారు రూపాయల ప్రశ్న. విలేజ్లో నైట్ కరెంట్ పోయినప్పుడు ముసలమ్మ నుండి ముసలమ్మ నోటి నుండి
మొదటి
ఆప్షన్ ఏ కరెంట్ ఎత్క కట్టుకోవను, ఆప్షన్ బి కరెంట్ గంగలో పోను, ఆప్షన్ సి కరెంట్కి గద్దర్ రాను, ఆప్షన్ డి కరెంట్ కాలిపోను.
మేడం మొన్న మా మా ముసలిది నైట్ కరెంట్ మేడం మొన్న సంక్రాంతి హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నైట్ కరెంట్ పోయినప్పుడు మా ముసలిది చీ కరెంట్ పోయినప్పుడు కరెంట్ నైట్ కరెంట్.
పొలాల పంటి అమ్మలక్కలు ఎట్లాంటి ముచ్చట్లు పెడతారు?
గోస గోసగా ఉన్నంత జ్వరం వచ్చినట్టు.
చూస్తా వాళ్ళకి మా చూస్తుంది.
యాక్షన్. లేచి లేచి వెళ్ళిపో నువ్వు, లేచి వెళ్ళిపోండి. చాలు, అంతే చాలు, ఒకటి చాలు, వెళ్ళిపోయి.